ఊరి మీద తిరిగి వీడు బోకులాగా ఈయన చర్చి పాసం చేయించారు, చేసి తిరిగి నచ్చిన కేకులు ఆ జీతమా అడుగు బండి, ఇగో బండి, కొత్త బండి రేటో మనవా.
ఆ మొగుడు తెచ్చిన మొంటల్ని టార్గెట్ చేసుకుని అలాగే ఏదో అవుతుందా? ఆ ఎందుకంటే మొగుడు తెచ్చిన మొంటల్ని టార్గెట్ చేసామనుకో మనకి డిస్టర్బెన్స్ ఉండదు. ఆ మొగుడు చేసామనుకో ఫోన్ చేయడం, మనల్ని కనిపెట్టడం, దేనికి కూడా డిస్టర్బెన్స్. మాకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేలు పెడితే వాడు మాకు పదే ఇస్తాడు, పది ఆడు తెంగుతాడు. మాకంటే పెద్ద వాడు,
మీకడ పెద్ద
మాకంటే పెద్ద వాడు. మాకు ఇరవై మాకు ఇమ్మంటారు కొనిసి మాకు పది ఇచ్చాడు, పది తీసుకో గట్టి కట్ట నాకు దెంగి మాకు బయటికి ఆ పని కూడా రాదు.
అంతే ఉద్యోగం పోతుంది.
ఏడు ఆ గట్టి కేకలు వేసిన వాళ్ళు అక్కడ ఎంత తెంగుతాను ఎంత తెంగుతాను మాకు ఎవరైనా దెంగి అని అంటాడు, దెంగిడు బయటికి రోడ్లు మొట్టెట్టుకుని తీసుకుంటాను.
ఈ కేక్
కేకులు మంచి పాస్టర్ గారు ఫోన్ చేసి ఏమంటే మీరు వచ్చి ఆ మైక్ పట్టుకుని అమ్మ దశంభాగాలు దేవుడికి తేవాలా, దేవుడి సొమ్ము మలాఖీ గ్రంథంలో మీరు ఏడు చదువుతున్నారు బైబిల్, మలాఖీ గ్రంథంలో ఏం రాసి ఉంది, దేవుడి సొమ్ము అన్యాయంగా తింటే మీరు శాపగ్రస్తులు అవుతారని ఇలాంటి మాటలన్నీ వాళ్ళు చెప్తున్నప్పుడు కాలు ఆ పాస్టర్ గారికి దశంభాగాలు తెచ్చేవ్వడం మొదలుపెట్టారు. నాలుగు వేలు పెన్షన్, నాలుగు వందలు మీరు పాస్టర్ గారికి ఇవ్వాలా, లేకపోతే మీ ఇంటికి శాపం, మీ పిల్లలకి శాపం, మీ కుటుంబానికి శాపం, సర్వం నాశనం అయిపోతారు, దేవుడు ఆటలాడుకోవద్దు, దేవుడు దహించిన అగ్ని వంటి వాడు అని అలాంటి మాట్లాడుతుంటే భయం పడి బిడ్డకు వచ్చింది బాధ మాట్లాడు.
ఊడియమ్మా అందుకు భయపెడతారా?
ఈ నెల నాలుగు వందలు ఆ దర్శనం తేవాలా, కోడి గుడ్డు పెడితే ఫస్ట్ గుడ్డు మాకు ఇవ్వాలా, ఏంటి పాస్టర్ గారికి ఏది పండిన తెచ్చివ్వాలా, అది మీకు ఆశీర్వాదం.
మీ మంచి పదార్థాల్లో మీ ఇంట్లో సొరకాయ వండితే సొరకాయ తీసుకురావాలా, చిక్కుడుకాయ అయితే ఆవాలు వండితే కొత్తిమీర కట్ట, పుదీనా ఆ కట్ట కూడా తీసుకుని రావాలి. Praise the Lord. ప్రతి ఒక్కరు కూడా కవర్స్ తీసుకోండి. ప్రతి బిడ్డలు కూడా దశమ భాగం ఇవ్వడానికి సిద్ధపడండి.
రెడీగా ఉండండి రా.
ఇచ్చేవాళ్ళు కవర్లో పెట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే కవర్ మీద రాసి, ఈ నెల దశమ భాగం, ఈ నెల నా కుట్టు కూలీల్లో నేను మిషన్ కుడుతున్నాను, నా మిషన్ కుట్టిన కూలీల్లో వచ్చిన జీతము, నేను పంట పొలానికి వెళ్తే పొలంలో నేను వచ్చిన దాంట్లో నాకు వచ్చిన భాగము దేవుని భాగము, నా ఆటోలో నేను ఆటో తోలుతుంటే ఆటో డ్రైవర్లు ఆటో తోలుతుంటే ఆటోలో లెక్క ఎంచుకొని.
ఇది వ్యాపారం.
మా చేపట్టి తీసుకొచ్చారేంటి? కనిపించవయ్యా, మా అమ్మాయికి కళ్ళు లేవయ్యా. మరి కళ్ళు లేని అమ్మాయి వచ్చి సువార్తను ఎందుకు దానం చేయాలని ఆశపడుతుంది? ఎలా చేస్తుంది? తనకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? కళ్ళు లేవు కదయ్యా, పెన్షన్ వస్తుంది. ఆ పెన్షన్ డబ్బులు పైసా పైసా దాచిపెట్టి అనేక మంది ఆత్మీయ నేత్రాలు తెరవాలి అని చెప్పి తను చేస్తున్న దానం అన్నది.
రోజు మనం కానీ చూసినట్టయితే చాలా మంది ఏం చేస్తారంటారంటే చర్చిలు మానేసి ఇళ్లలో కూర్చుంటారు. ఇళ్లలో కూర్చొని ఇళ్లలో పనులు పెట్టుకుంటారు. ఏం చేస్తారంటే ఈ ఫంక్షన్ ఉంది, ఆ పని ఉంది, ఈ పని ఉంది. లేడీస్ ఏమో వంటల పనులు ఉంటాయి. వాళ్ళు చుట్టాలు వచ్చారండి, వండాలండి, పెట్టాలండి. మనం చేయాల్సింది ఏంటి? చర్చికి వాళ్ళని కూడా తీసుకురావాలి. కావాలంటే స్విగ్గీలు జొమాటోలు ఉన్నాయి, లేకపోతే హోటల్ ఉన్నాయి, లేకపోతే మంది
దశంభాగాలు ఎవరు ఇవ్వరో వాళ్ళే వాటి గురించి అగెన్స్ట్ గా మాట్లాడతారు. దశంభాగాలు ఇచ్చేవాడు ఎప్పుడు కూడా దశంభాగాల గురించి.
చాలా మంది దశమగా తీరు, మాకు అప్పులు ఉన్నాయి, మాకు బాధలు ఉన్నాయి, గది గుడ్డు ఉంది అని చెబుతా ఉంటారు. నేను నోరు మూసుకుని దశమగా తీస్తామండి.
ఎందుకు మీకు దశమ దశమ భాగాలు దేవుడిగా? దేవుడే చెప్పాడు మలాకి.
మనకిచ్చిన దాంట్లో తొంభై తిని పది ఇవ్వాలి, నమ్మకంగా ఇవ్వాలి, యథార్థంగా ఇవ్వాలి. ప్రాణం పోయిన కూలి పనికి వెళ్ళేవా రాగానే వంద వచ్చిందా పది రూపాయలు.